చూడండి, రాజుల కాలం నాటి లాకర్ అది. అప్పుడు ఏ విధంగా ఓపెన్ చేస్తున్నారో చూడండి. ఫస్ట్ ప్రెస్ చేస్తేనే అది లాక్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఆ కీస్తో చూడండి, ఆ కీస్ ఓపెన్ చేస్తే ఎక్కడ ఓపెన్ అవుతుందో చూడండి. ఆ కీస్ తిప్పడం విధానం, ఆ రెండు కింద ఉన్నాయి కదా, ఆ రెండు ఓపెన్ అవుతాయి. ఆ రెండు ఓపెన్ అయ్యి చూడండి. ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఓపెన్ చేయాలి ఇంకో కీస్తో. ఆ కీస్ తీసుకుని అక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ అది ఓపెన్ చేస్తే పక్కన సైడ్లో ఉన్న లాకర్ది ఓపెన్ చేసేది ఉంటుంది కదా గొల్లెం, ఆ టైప్ అక్కడ ఓపెన్ కావాలి. ఇంకా కాలేదు అది. అలా ఇంకా తిప్పాలి దాన్ని. దాన్ని తిప్పిన తర్వాత ఇంకా అంటే ఆ టైంలో ఇలా చూసి చూడండి, ఇలా అక్కడ లాకర్ ఓపెన్ అయింది. కానీ అది ఓపెన్ అయినా కూడా ఆ కార్నర్ది ఓపెన్ కావాలంటే అది ఓపెన్ చేసినా కూడా కాదు, ఓపెన్ కాదు అది. దాని తర్వాత ఇంకో కీ తీసుకొని అక్కడ ఓపెన్ చేయాలి. దాని తర్వాత పైన కూడా ఓపెన్ చేయాలి. అవన్నీ ఓపెన్ చేసిన తర్వాతనే ఆ లాకర్ అనేది ఓపెన్ అవుతుంది. అంత భద్రంగా పెట్టేవాళ్ళు ఆ రాజుల కాలంలో. ఏదైనా ధనం కానీ మణిమాణిక్యాలు మొత్తం చూడండి ఎలా ఉందో లోపల, ఎంత ఎంత సిస్టమేటిక్గా తయారు చేశారు అప్పుడే. మనం ఇప్పుడు ఇలాంటివి తయారు చేయాలంటే చాలా కష్టము. చూడండి ఎంత భద్రంగా ఏ విధంగా చేశారు ఆ టైంలో రాజుల వాళ్ళు, రాజుల కోసం. ఇది లాక్. మళ్ళీ లాక్ చేయాలంటే మళ్ళీ అన్ని యూజ్ చేయాలి. అది ప్రెస్ చేసేయాలి, మళ్ళీ ఆ లాక్ తీసేయాలి, మళ్ళీ ఆ గొల్లెం దగ్గర అది పెట్టాలి. మొత్తం టోటల్లీ ఎంత భద్రంగా అనేది ఆ కాలంలో ఉండేది. ఇప్పుడు ఈ కాలంలో ఇలాంటిది ఎవరు చేయలేరు, తయారు చేయలేరు. ఈ విధంగా తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది, సమయం పడుతుంది. దానికోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. చూసారా, ఇది ఎన్ని ఏళ్ళ నాటిదో తెలియదు నాకు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఒక కామెంట్ కూడా చేసేయండి. Okay then, bye.